YS Jaganmohan Reddy నిర్ణయాలు ఆశ్చర్యకరంగా కనిపిస్తుంటాయి. ఆ పార్టీలో ప్రమోషన్లు కానీ పదవుల కేటాయింపు కానీ చూస్తుంటే ఆసక్తికరంగా కనిపిస్తూ ఉంటుంది. తాజాగా జగన్మోహన్ రెడ్డి పిఎస్సి పేరుతో పొలిటికల్ అడ్వైజరీ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీలో పార్టీలో మొదటి నుంచి క్రియాశీలకంగా పనిచేసిన ధర్మాన కృష్ణదాస్ని పక్కన పెట్టేశారు. ధర్మాన కృష్ణదాసే కాదు, ఆయన సోదరుడు ధర్మాన ప్రసాదరావును కూడా పరిగణలో తీసుకోలేదు. ఇద్దరు సీనియర్ నాయకుల్ని, శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి ముఖ్యుల్ని YS Jaganmohan Reddy పక్కన పెట్టేసినటువంటి తీరు ఆసక్తికరంగా కనిపిస్తుంది. చాలా విశేషం. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాలో YSRCP అంటే ధర్మాన, ధర్మాన అంటే YSRCP అన్నట్టుగా సాగింది. అంతగా Dharmana కృష్ణదాస్ వైఎస్ఆర్సీపీలో పనిచేశారు. ఆరంభంలోనే జగన్మోహన్ రెడ్డి వెంట నడిచి అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి పార్టీలో కొనసాగుతూ ఆ పార్టీ జిల్లా అధ్యక్ష బాధ్యతలతో పాటు అధికారంలో ఉండగా ఉప ముఖ్యమంత్రి హోదాను కూడా Dharmana కృష్ణదాస్ అనుభవించారు. Dharmana Prasada Rao అంటే కాంగ్రెస్ పార్టీలో చాలా కాలం పనిచేసిన తర్వాత మధ్యలో జగన్మోహన్ రెడ్డి వెంట వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ దక్కించుకున్నారు, గెలిచి రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ పోటీ చేసిన ఓటమి పాలయ్యారు. కానీ Dharmana కృష్ణదాస్ మాత్రం ఆరంభం నుంచి జగన్మోహన్ రెడ్డి శిబిరంలో కొనసాగుతున్నప్పటికీ ఇప్పుడు ఆయన పేరు పక్కన పెట్టేయడం అన్నది ఆసక్తికరంగా కనిపిస్తుంది. అదే శ్రీకాకుళం జిల్లా నుంచి తమ్మినేని సీతారాంకి పిఎస్సిలో చోటు దక్కింది. తమ్మినేని సీతారాం కాళింగ కులానికి చెందినటువంటి నాయకుడు. అదేవిధంగా పోల్నాటి వెలమ కులానికి సంబంధించినటువంటి Dharmana Brothers ఇద్దరిని పక్కన పెట్టేసి శ్రీకాకుళంలో కాళింగ కులస్తులకి ప్రాధాన్యత ఇవ్వడం అనేది కూడా చాలా కీలకంగా కనిపిస్తుంది. అదే వెలమ కులానికి సంబంధించినటువంటి బూడి ముత్యాల నాయుడిని ఇప్పుడు పిఎస్సిలో తీసుకున్నారు. అనకాపల్లి జిల్లాకు చెందినటువంటి బూడి ముత్యాల నాయుడు గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ధర్మాన కృష్ణదాస్ని తొలగించిన తర్వాత సెకండ్ షిఫ్ట్లో ఉప ముఖ్యమంత్రి హోదాను అనుభవించారు. అలాంటి బూడి ముత్యాల నాయుడికి ఆయన కుమార్తెకి కూడా ఇద్దరికీ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో అవకాశం వచ్చినా, ముత్యాల నాయుడికి పార్లమెంట్ సీటు కేటాయించిన ఆయన పార్టీ విజయం పట్ల అంత శ్రద్ధగా పనిచేయలేదు అనేటువంటి అభిప్రాయం ఉంది. తనను ఎమ్మెల్యేగా కాదని ఎంపీగా టికెట్ కేటాయించడం పట్ల అప్పట్లో ముత్యాల నాయుడు అలకపూని నియోజకవర్గంలో ఆశించినంత మేరకు పనిచేయలేదు అంటూ YSRCP నేతలే విమర్శిస్తూ వచ్చారు. అలాంటి బూడి ముత్యాల నాయుడికి ఇప్పుడు ప్రమోషన్ ఇచ్చి ధర్మాన కృష్ణదాస్ను పక్కన పెట్టి ముత్యాల నాయుడికి అవకాశం ఇచ్చి పిఎస్సిలో కూర్చోబెట్టడం అన్నది చాలా కీలకమైనటువంటి పరిణామంగా కనిపిస్తుంది. ఇటీవల Dharmana Brothers ధోరణితో జగన్మోహన్ రెడ్డి అసంతృప్తిగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి తీరుతో Dharmana Brothers కూడా కినుక వహించారు అనేటువంటి ప్రచారం సాగింది. అయితే అనూహ్యంగా ఇటీవల పాతపట్నం నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి పర్యటనలో హఠాత్తుగా Dharmana Prasada Rao దర్శనమిచ్చారు. దాంతో ధర్మాన అలక వీడారు, మళ్ళీ YSRCP లో యాక్టివ్ అవుతున్నారు, ఆ పార్టీ తరపున మళ్ళీ క్రియాశీలకంగా పనిచేసే ప్రయత్నం చేయబోతున్నారు అంటూ ప్రచారం నడిచింది. కానీ తీరా ఇప్పుడు Dharmana Brothers ఇద్దరినీ కాదని ఆ జిల్లా నుంచి తమ్మినేని సీతారాంకి అవకాశం ఇవ్వడం, అదే కొప్పుల వెలమ పోల్నాటి వెలమ ఖాతాలో నేరుగా బూడి ముత్యాల నాయుడికి ఛాన్స్ దక్కడం, ఇలాంటి పరిణామాలతో Dharmana Brothers ఎలా వ్యవహరిస్తారు, ఏ రీతిని స్పందిస్తారు, ఎంతవరకు జగన్ వెంట కొనసాగుతారు, ఇలాంటి అసంతృప్తులతో పార్టీలో పదవులు దక్కలేదనేటువంటి కారణంతో ఏకంగా పార్టీని వీడేటంత సాహసం చేస్తారా? వాళ్ళిద్దరూ పార్టీని వీడితే ఆ తర్వాత అటు శ్రీకాకుళం ఇటు నరసన్నపేట నియోజకవర్గాల్లో కొత్త నేతలుగా ఎవరికి జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇస్తారు? ఇవన్నీ కూడా కీలకమైనటువంటి పరిణామాలు. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా YSRCP రాజకీయాల్లో అత్యంత ఆసక్తికరమైనటువంటి వ్యవహారాలు. సరిగ్గా శ్రీకాకుళం జిల్లాలో ఇలాంటి పరిణామాలు నడుస్తున్నటువంటి వేళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇప్పటివరకు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న పినిపే విశ్వరూప్ని పక్కన పెట్టి ఆయనకి పిఎస్సిలో చోటిచ్చి అమలాపురం జిల్లా అసెంబ్లీ నియోజకవర్గ బాధ్యతలు విశ్వరూప్ తనయుడికి అప్పగించి ఆ జిల్లా అధ్యక్ష బాధ్యతల్ని చిర్ల జగ్గిరెడ్డికి అప్పగించడం అనేది చాలా కీలకమైనటువంటి వ్యవహారం. ఒకవైపు ఎస్సీలు, మరొకవైపు కాపులు అత్యధికంగా ఉన్న జిల్లాలో జగ్గిరెడ్డికి ఛాన్స్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి నిర్ణయం కూడా అనేక రకాలుగా చర్చనీయాంశం అవుతుంది. ఇదొక ఆసక్తికర పరిణామంగా కనిపిస్తుంది. ఇలా అన్ని నియామకాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ గతంలో తాను అనుసరించినటువంటి పందాను వీడడం లేదని, అనేక ప్రయోగాలకి ఇంకా కొనసాగింపు ధోరణిలోనే ఉన్నారని ఈ నిర్ణయాలు తేట తెల్లం చేస్తున్నాయి.